ఈరోజు నేను చెప్పబోయే విషయం మీ యొక్క ITLG ఎర్నింగ్ని పూర్తిగా మార్చివేసే అవకాశం ఉంది. ITLG verification చాలా దగ్గరలో ఉందని. కానీ ముందు ఎవరికి వెరిఫికేషన్ వస్తుందో మరి ఎంతమందికి తెలుసండి? ఈ ఒక్క విషయం మిస్ అయితే కనుక మీ యొక్క ITLG earning అనేది మీరు మిస్ అయ్యే అవకాశం ఉంది. అందుకే ఈ వీడియోను చివరి వరకు తప్పకుండా చూడండి. Hello friends, welcome back to my channel. మీరు చూస్తున్నారు OraangeWorld Telugu. ITLG verification గురించి మనకి Interlink ల్యాబ్స్ వాళ్ళు ఎక్స్లో జనవరి 14వ తారీఖు చాలా పెద్ద పోస్ట్ రాశారండి. మరి దాన్ని ఎంతమంది చదివారు నాకైతే తెలీదు. సో ఈరోజు మనం ఈ ITLG verification గురించి క్లియర్గా తెలుసుకుందామండి. గమనించండి, ఇక్కడ చాలా ఎలాబరేట్గా ఆయన రాసుకుంటూ వచ్చాడు. సింపుల్గా ఇందులో ఉన్న అన్ని విషయాలు మీకు అర్థమయ్యేట్టుగా ఎక్స్ప్లెయిన్ చేస్తా అండి. చాలామంది రోజు మైనింగ్ చేస్తున్నారు, కానీ వెరిఫికేషన్లో ఎక్కడుంటామనేది చాలామందికి ఉన్నటువంటి డౌట్. ఈరోజు నేను మీకు స్టెప్ బై స్టెప్ ఈ సిస్టమ్ ఎలా పనిచేస్తుంది అనేది సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అండి మీకు. నేను ముందుగా ITLG verification అంటే ఏంటో చూద్దాం. ఇప్పటి వరకు మనం మైనింగ్ చేసిన ITLG ఒక రకంగా పెండింగ్ టోకెన్ లాంటిది. వెరిఫికేషన్ వచ్చిన తర్వాత అది రియల్ యూజబుల్ ఎసెట్ అవుతుంది. ఫ్యూచర్లో వాల్యూ పొందే అవకాశం ఉంటుంది. నేను ఇక్కడ ఏం చెప్తున్నాడంటే Interlink నెట్వర్క్లో ITLG verification అనేది తొందరలో రాబోతుందని చెప్తా ఉన్నాడండి. ITLG verification అనేది మన యొక్క Interlink హ్యూమన్ బ్లాక్ చైన్ ఎకోసిస్టంలో ఇది ఒక మైల్ స్టోన్ లాంటిది అని చెప్తా ఉన్నాడు. ఈ ITLG verification process అనేది ర్యాండమ్ కాదు, మాన్యువల్ కాదు అని చెప్తా ఉన్నాడు. కానీ ఆ ప్రాసెస్ ఎలా జరుగుద్ది అంటే డేటాను బేస్ చేసుకొని జరుగుద్ది, ఇంకా ట్రాన్స్పరెంట్గా జరుగుద్ది అంటున్నాడు. డేటా బేస్ చేసుకొని అంటే ఏంటి? మనం ఫస్ట్ నుంచి ఎలా మైనింగ్ చేసాం, ఎన్నిసార్లు మైనింగ్ చేసాం, గ్రూప్ మైనింగ్లు ఎంత చేసాం అంటే ప్రతిదీ డేటా ఆయన దగ్గర ఉంటుంది. ఆ డేటాను బేస్ చేసుకొని నెట్వర్క్లో ఎంత కాంట్రిబ్యూట్ చేసాం, ఎంత పార్టిసిపేషన్ చేసాం అనే దాన్ని బేస్ చేసుకొని వెరిఫై చేస్తా అని చెప్తా ఉన్నాడు. ఇంకా ఏంటంటే ఈ ITLG verification అనేది first come first serve basis కాదండి. అంటే ముందు జాయిన్ అయిన వాళ్ళకి ముందు చేస్తాం అనే విషయం కాదండి ఇది. అట్లనే లక్కీ డ్రా కూడా కాదండి. ఈ సిస్టమ్ అనేది రెండు విషయాల మీద బేస్ చేసుకొని మనకి ITLG verify చేస్తూ ఉంటారు. ఒకటి ఏంటంటే మన యొక్క మైనింగ్ కన్సిస్టెన్సీ. ఇక్కడ రాశాడు ఆయన హై ITLG mining rate. దీంట్లో ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాడు ఆయన. మనం ఏంటంటే బేసిక్గా మనకు మైనింగ్ అనేది కన్సిస్టెంట్గా ఉండాలి అని చెప్తా ఉన్నాడు. అంటే రోజు మైనింగ్ చేయాలి, 6 సార్లు మైనింగ్ చేయాలి. దాన్ని కనుక మనం కన్సిస్టెన్సీ మెయింటైన్ చేస్తే వాళ్ళు ముందుగా వెరిఫై చేయబడతారని ఈయన ఈ పారాగ్రాఫ్ మొత్తంలో ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాడు. సో హై మైనింగ్ రేట్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్ అండి. మనందరికీ already mining rate, group mining rate రెండింటిని ఎనేబుల్ చేశారు మన యాప్లో, మనం చూసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, మీరేం కంగారు పడి భయపడాల్సిన అవసరం లేదు. ఇప్పటి నుంచి అయినా మీరు రెగ్యులర్గా కన్సిస్టెంట్గా మైనింగ్ చేసుకొని మీ యొక్క పర్సంటేజ్ పెంచుకొని ప్రయత్నం చేయండి. సో ఆయన ఏం చెప్తున్నాడంటే మైనింగ్ రేట్ ఎవరికైతే ఎక్కువగా ఉంటుందో వాళ్ళు ముందుగా వెరిఫై చేయబడతారని ఆయన చెప్తున్నాడండి. ఇంకొకటి ఏంటి, సెకండ్ పాయింట్ చెప్తా ఉన్నాడు ఆయన, క్లీన్ బర్న్ హిస్టరీ. ఈ పారాగ్రాఫ్లో ఆయన ఏం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడంటే మీ బర్నింగ్ హిస్టరీ అనేది ఎంత తక్కువ ఉంటే మీకు అంత హై ట్రస్ట్ ఉన్నట్లు, మీకు ఎంత హై ట్రస్ట్ ఉంటే మీరు అంత ముందుగా వెరిఫై అవుతారు అనేది ఈయన ఇందులో ఎక్స్ప్లెయిన్ చేస్తామండి.
Less burning means higher trust, higher trust means higher verification priority. అంటే మీకు ముందుగా వెరిఫై చేస్తా అని చెప్తా ఉన్నాడు. What determines how much ITLG you can verify, మీకు ఎంత వెరిఫై అవుద్ది? ఇది అతిపెద్ద సీక్రెట్ అండి. ఇంతవరకు మనకు ఎవరు కూడా ఆలోచించిన విషయం ఇది. ఏంటి అంటే ఎవరి దగ్గర అయితే హైయెస్ట్ HCS ఉంటుందో వాళ్ళకి ఎక్కువ పర్సెంట్ టోకెన్స్ వెరిఫై అవుతాయి అని నేను ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తానండి ఈ పారాగ్రాఫ్లో. దాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఎంత ఎక్కువ HCS score ఉంటే అంత ముందు అవుద్దని మనం అనుకున్నాం, కానీ నేను అంత చెప్పట్లేదండి. ఇక్కడ రాశాయండి, HCS acts as a trust multiplier. When it's your turn to verify, your score determines the percentage of your ITLG that can be unlocked. ఇక్కడ నేను చెప్తున్నా అంటే HCS అనేది మన యొక్క ట్రస్ట్ మల్టిప్లయర్ లాగా పనిచేస్తుందని చెప్తా ఉన్నాడు. ఎప్పుడైతే మన టర్న్ వచ్చిందో మనకున్న HCS score అనేది ఎంత percent of ITLG tokens verify అవుతాయి అనేది HCS మీద డిపెండ్ అయి ఉంటుందని చెప్తా ఉన్నాడు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక 5000 టోకెన్స్ మీరు ఎర్న్ చేశారు ఇప్పటి వరకు. ఆ 5000 టోకెన్స్లో ఎంత పర్సెంట్ వెరిఫైడ్ ITLG కింద కన్వర్ట్ అయ్యింది అనేది ఈ యొక్క HCS మీకు డిసైడ్ చేస్తా అని చెప్తున్నాడు. అంటే ఏంటి, మీకు హై HCS score ఉందనుకోండి, అప్పుడు మీకు ఏమవుద్ది, 100% మీ యొక్క టోకెన్స్ అన్ని కూడా వెరిఫైడ్ ITLG కింద మారుతాయి. అంటే మీ దగ్గర ఉన్న 5000కి 5000 ITLG tokens వస్తాయి. కొంచెం తగ్గింది అనుకోండి ఎగ్జాంపుల్, అప్పుడు ఏమవుద్ది, 90%. మ్యాక్సిమం ఎంత అనేది HCS score మనకు తెలియదు, మ్యాక్సిమం స్కోర్ని బట్టి 100% అవుతాయి. HCS score తగ్గుతూ ఉంటే మీ యొక్క పర్సంటేజ్ అనేది తగ్గుతూ ఉంటుంది. కాబట్టి HCS అనేది గేమ్ చేంజింగ్ పాయింట్ అండి. దాన్ని మనం అర్థం చేసుకోవాలి. సమయం మించిపోలేదు మిత్రమా. ఈరోజు మీరు మైనింగ్ చేయడం మొదలుపెట్టండి. సెక్యూరిటీ గ్రూపులో యాక్టివ్గా ఉండండి. ఇన్యాక్టివిటీ అవాయిడ్ చేసి బర్న్ రాకుండా చూసుకోండి. ఫైనల్ ఫేజ్కి దగ్గరలో ఉన్నామండి. మార్చిలో వెరిఫికేషన్ జరగవచ్చు, ఏప్రిల్లో ఓవర్ the counter transactions ఏప్రిల్లో ఉండొచ్చు. కాబట్టి ఇప్పటి నుంచి మీరు మొదలు పెట్టైనా సరే రోజు మైనింగ్ చేయండి, సెక్యూరిటీ గ్రూప్లో యాక్టివ్గా ఉండండి. తర్వాత బద్ధకాన్ని వదిలేసి మీరు మీ యొక్క టోకెన్స్ని బర్న్ కాకుండా చూసుకోండి. లాంగ్ టర్మ్ కన్సిస్టెన్సీని మెయింటైన్ చేయండి. మీ యొక్క హెచ్ఎస్ని పెంచుకునే ప్రయత్నం చేయండి. HCS అనేది ఎలా పెరుగుద్ది అనేది మనందరికీ తెలుసు, గత వీడియోలో చెప్పాను నేను. మీరు ఆ వీడియోలు కావాలంటే మళ్ళీ ఒకసారి మీరు చూడండి. మీరు మీ యొక్క హెచ్ఎస్ని పెంచుకునే ప్రయత్నం చేయండి. మీరు ఈ స్టెప్స్ ఫాలో అయినట్లయితే మీరు ఎర్లీ వెరిఫికేషన్తో పాటు మీకు ఎక్కువ టోకెన్స్ వెరిఫై అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఫ్రెండ్స్, మన ఫ్యూచర్ ఎర్నింగ్స్ అనేవి మనం ఈరోజు తీసుకునే డిసిప్లిన్ మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఎర్లీ స్టేజ్లో సీరియస్గా పనిచేసే వాళ్ళే ఫ్యూచర్లో బిగ్గెస్ట్ బెనిఫిట్ పొందుతారు. అందుకనే ఇదే కాదండి, మనం ఏ క్రిప్టో ప్రాజెక్ట్లో పార్టిసిపేట్ చేసినా కానీ మొదటి నుంచి కూడా యాక్టివ్గా ఉండి వాళ్ళు చెప్పినవన్నీ చేసుకుంటూ టాస్కులు చేసుకుంటూ పోతూ ఉంటే మనం తప్పకుండా విజయం సాధిస్తాం. ఈ అవకాశం మళ్ళీ రావచ్చు, రాకపోవచ్చు, కానీ మిస్ అయితే మాత్రం రిగ్రెట్ అవ్వడం ఖాయమండి. మీరు రోజు మైనింగ్ చేస్తున్నారా లేదా అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకొక వాల్యుబుల్ అప్డేట్తో మిమ్మల్ని నెక్స్ట్ వీడియోలో కలుసుకుంటా అండి. Thanks for watching.